హలో అన్న, నమస్కారం.
నమస్తే రాకేష్.
మాది Rcinetuber YouTube channel.
Okay.
So ఇప్పుడు మీరు present lyricwriter. So lyricwriter, పాటలు రాస్తూ ఉంటారు.
Lyric writer. Yeah.
So పాటలు రాస్తూ ఉంటారు. సో అన్న, మీరు మరపురాని మహాత్ముడు అనే సాంగ్ ఒకటి రాశారు. సో అది అవార్డు కూడా వచ్చింది. అసలు మీ కుటుంబ నేపథ్యం ఏంటి? సో మీరు అంటే ప్రజెంట్ పాటలు ఎలా రాయగలుగుతున్నారు? సో మీ ఎంఏ ఇంగ్లీషు, సో మా ఎంఏ ఇంగ్లీషు, సో మా సాహిత్యానికి సంబంధం ఏంటి? ఎట్లా ముడిపడింది? సో చెప్పండి అన్నయ్య మా ఛానల్కి.
తమ్ముడు, ఫస్ట్ నీకు మీ ఛానల్ వారికి అందరికి కూడా ఫస్ట్ మీ అందరికి కూడా స్పెషల్ thank తెలియజేస్తున్నా.
ఓకే.
ఎందుకంటే సార్ నా కోసం దూరం వచ్చినందుకు ఫస్ట్ Thanks.
ఓకే. Okay.
Next ఏంటంటే మాది హన్మకొండ జిల్లా, శాయంపేట మండల్, పత్తిపాక గ్రామం. మాది ఒక నిరుపేద కుటుంబం. వాస్తవం చెప్పాలంటే మా నాన్నగారు కూలి పని చేస్తుండేది. బట్ ఏంటంటే కొద్దిగా తాగుడుకు బానిసై చనిపోయాడు. అండ్ నెక్స్ట్ నాకు నేను ఒక్కనే కొడుకును. మా అమ్మ నాన్నకి నేను ఒక్కనే కొడుకును. నాకు అక్క చెల్లెలు అన్నదమ్ములు లేరు. సో మా అమ్మ పని చేస్తూ నన్ను చదివించింది. నన్ను ఈ స్థాయి తీసుకొచ్చింది మా అమ్మ ఫస్ట్. అండ్ నెక్స్ట్ మా విద్యాభ్యాసం చెప్పాలంటే నాది ఎడ్యుకేషన్ మొత్తం కూడా 1 to 5th ఇక్కడ చదివాను, పత్తిపాకలో చదివాను, రవీంద్ర భారతి విద్యానికేతన్లో. అండ్ నెక్స్ట్ 6th to 10th వరకు జెడ్పిఎస్ఎస్ మడతపల్లి అని రేగొండ మండలం ఉంటుంది, జయశంకర్ జిల్లా. అక్కడ పూర్తి చేశాను అమ్మమ్మ ఇంటికాడ. అండ్ నెక్స్ట్ నా ఇంటర్మీడియట్ వచ్చేసి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పర్కల్లో అయిపోయింది. అండ్ డిగ్రీ పాల్వంచలో ఖమ్మం డిస్టిక్లో అయిపోయింది. And PG campus and BEd also Osmania University దగ్గర అయిపోయింది. అండ్ నెక్స్ట్ బిఎల్ఎస్ అయిపోయింది. ఇప్పుడు ఎల్ఎల్బి రన్నింగ్లో ఉన్నది, అంటే చేద్దామని ఆలోచన ఉన్నాను. మొన్న ఎంట్రన్స్ రాశాను. అండ్ నెక్స్ట్ కౌన్సిలింగ్ కూడా నడుస్తుంది ప్రజెంట్లీ. ఇది ఇక పాట గురించి చెప్పాలంటే
అసలు పాట ఎట్లా రాయాలంటే
పాట అనేది ఫస్ట్లో ఏంటంటే నాకు చదువు కంటే ముందు కూడా పాట నాకు అబ్బింది. చదువు అనేది తర్వాత వచ్చింది.
ఓకే.
నాకు చదువు పాట వచ్చినప్పుడు చదువు రాదు, చదువు అంటే తెలియదు ఫస్ట్, దాని వాల్యూ తెలియదు.
అదే. అవును. అవును.
కానీ అప్పుడు పాట ఎట్లా వచ్చిందంటే because of my ఫ్యామిలీలో మా బాబాయ్ ఉండే. అప్పుడు మా బాబాయ్ ఏంటంటే మా ఇంట్లో అంటే మా విలేజ్లో యూత్ క్లబ్, యూత్ ఉంటాయి కదా, అక్కడక్కడ ప్రోగ్రామ్స్ ఇస్తూ ఉండేది మా బాబాయ్. పాటలు పాడుతున్నప్పుడు నేను వింటూ ఉండేది. చాలా మంచి వాయిస్తో ఆయన పాట పాడేది, పాటలు పాడుతూ ఉండేది. సో అది నాకు ఆటోమేటిక్గా నా మీద అది ఇంపాక్ట్ పడ్డది. ఎందుకంటే ఇంట్లో పాడుతుంటే ఆటోమేటిక్ నా మీద పడడం మూలంగా నేను కూడా పాడుతూ ఉండేది వాటిని. సో అది ఏమైందంటే కొంతకాలం తర్వాత అది నాకు చాలా ఆ పాట అనేది ఈ కొద్దిగా ప్రాక్టీస్ అయిపోయింది. తర్వాత తెలిసింది దాని గురించి ఎట్లా అనేది తెలిసింది. పాట పాడడం నుంచి రాయడానికి వచ్చిన, పాట పాడడం నుంచి రాయడానికి వచ్చిన.
<laughs>
ఎందుకంటే అదొక యాదృచ్ఛికమే. ఎందుకంటే రాయడం అనేది ఇష్టం కాబట్టి నా ఇష్టంగా మలుచుకొని పాట పాడడం కన్నా రాయాలనే ఇంట్రెస్ట్ కలగడం, పుస్తకాలు లేకపోతే పెరిగిన పరిసరాలు కూడా అవన్నీ కూడా నాకు సహకరించడం మూలంగా పాట పాడడం నుంచి రాయడం కోసం వచ్చిన. ముఖ్యంగా చెప్పాలంటే మా గురువు ఉంటాడు అప్పుడు జూకల్ జెడ్పిఎస్ఎస్ జూకల్లో నాకు ఇష్టమైన గురువు ఉన్నాడు ఆయన, మా సార్.
జి కృష్ణ అని అక్కడ హెడ్ మాస్టర్ సార్ ఇప్పుడు. ఆ సార్ నాకు చిన్నప్పటి నుంచి 6th to 10th వరకు నేను మా సార్, ఆ సార్ అక్కడ మాకు చెప్తూ ఉండేది, మా క్లాసెస్ చెప్తూ ఉండేది సారు, సోషల్ సార్ అనే. ఆ సార్ నాకు 6th to 10th వరకు నాకు మన బట్ ఏమంటారు డిక్షనరీస్ ఉండే అప్పుడు, చిన్న చిన్న తెలుగు డిక్షనరీ, తెలుగు నిఘంటువులు ఉండే, నిఘంటువులు.
డిక్షనరీ. తెలుగు డిక్షనరీ. నిఘంటువులా? నిఘంటువులనే.
యా, దాంట్లో తెలుగు మీనింగ్స్ నేర్చుకోవడానికి నాకు సార్ తెచ్చి ఇస్తూ ఉండే.
అవును.
ఎందుకంటే నువ్వు బాగా రాస్తున్నావురా ఇంకొంచెం.
సో ఇంగ్లీషు, మీరు ఇంగ్లీషు, సో తెలుగు అంటే ఎట్లా అప్పుడు?
ఆహా, అప్పుడు ఎట్లా ఉండే అంటే, సార్ నువ్వు బాగా రాస్తున్నావు సుమన్ అన్న సార్ నాకు ఫస్ట్ ఎంకరేజ్మెంట్ చేసేది సార్. నాకు ఎట్లా అంటే అట్లా చెప్పేది నాకు సార్. ఎందుకంటే అరే నీకు మంచి టాలెంట్ ఉందిరా అని చెప్పి చెప్పేది. సో నేను అదే యాంగిల్లో ముందుకు రావడం జరిగింది అట్నే. సో అదే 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 నడుస్తూనే నేను ఇక ఎప్పటికీ ఏం ప్రోగ్రామ్ చేసినా కానీ ఒక పాట రాయడము, వెళ్ళి స్టేజ్ పాడడము, ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చిన. సో అట్లా నాకు పాట మీద ప్రేమ కలిగింది, పాట అంటే ఇంట్రెస్ట్ కలిగింది, పాట అంటే ఈ రోజున పాటతోని నడుస్తున్నా అనేది నిజం.
సో అంటే మీరు అప్పుడు అంతకుముందు అంటే ఆల్బమ్లు కూడా అంటే మీరు ఎక్కడ చేయించుకునేవారు? అంటే ఎవరన్నా హెల్ప్ చేసేవారా?
నేను పాటలు చాలా అంటే దాదాపు ఒక 20 నుంచి 25 పాటలు మన రికార్డింగ్ అయి ఉంటాయి. దాంట్లో
అంటే రీసెంట్గా అంటే అంతకుముందు మరపురాని మహాత్ముడ సాంగ్ మన ఛానల్లో కూడా చేసినాం.
అవునవును.
సో అది అంటే ఎట్లా రాశారన్న? అది చాలా బాగుంది సాంగ్ అది.
ఇప్పుడు నేను ఏ పాట రాయాలన్నా మనము నేపథ్యం తెలియకుండా రాయలేము.
అవును.
అంటే వెనక అసలు ఏం జరిగిందని తెలుసుకోకుండా రాయలేము. దాంతోపాటు పుస్తక పఠనం కూడా, పుస్తకం అంటే పుస్తకంలో ఉన్నటువంటి మనం రీడ్ చేస్తాం కాబట్టి ఆ పుస్తకాలు కూడా చదవడం మూలంగా కాస్త కూస్త పరిజ్ఞానం ఉంటుంది.
అవును.
ఆ తర్వాత ఆ నేపథ్యం ఏంటిది, సో ఆ సిచ్యువేషన్ ఏంటిదని తెలుసుకొని మనం రాస్తుంటాం ఏ పాటైనా కానీ.
అవునవును.
ముఖ్యంగా మహనీయులు అంటే ఇక వాళ్ళ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మహనీయులు అంటే వాళ్ళ త్యాగము, వాళ్ళు చేసిన సేవలు, వాళ్ళు చేసిన గొప్ప పనులు ఉంటాయి కదా, వాటిని అన్ని కూడా మనము చదువుకొని తెలుసుకొని మన వంతుగా, అంటే మనం గొప్పగా రాస్తామని చెప్పం కానీ మన వంతుగా ఎట్లా దాన్ని ప్రజెంటేషన్ చేయాలో ఆ రేంజ్లో చేయడం జరిగింది అంతే.
సో పాటకు పునాది. సో అంటే ఏంటి పాటకు పునాది?
ఇక పాటకు పునాది అంటే నేను అంత చెప్పేంత నాకు లేకపోవచ్చు.
ఇంతవరకు ఎవరు చెప్పారు?
బట్ ఏంటంటే నేనేమంటానంటే పాట అంటే ఏంటంటే కంపల్సరీ 10 మందిని అయితే మూవ్ చేస్తుంది.
లేరు. పాట అంటే ఏంటి అసలు?
పాట అంటే అయితే 10 మందిని చైతన్యపరుస్తుంది.
ఓకే.
10 మందిని మార్చాలన్నా పాటతో సాధ్యమవుతుంది. ఎందుకంటే ఒక మాటతో చేయలేనిది పాటతో చేయొచ్చు, అవునా కదా?
అవును.
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో ఎంతో మంది అంటే స్పోక్ పర్సన్స్ ఉన్నారు, ఎంత బలిదానాలు చేశారు, ఎంతమంది స్పోక్ పర్సన్స్ చెప్పినారు.
ఆత్మ బలిదానాలు, బలిదానాలు.
సో ఎన్ని చేసినప్పటికీ కూడా పాట అనేది దాంట్లో ప్రముఖ పాత్ర పోషించింది.
అవునవును.
పాటే లేకుంటే it's very difficult way. ఎందుకంటే
అవునవును.
పాట లేనిది ఎట్లా నడుస్తుంది? పాట అంటే 10 మందిని అట్రాక్ట్ చేయాలంటే పాటే కాబట్టి పాట ద్వారానే తెలంగాణ సాధ్యమైంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు నాకు తెలిసి.
అవును. అవునవును. సో అన్న ఇప్పుడు ప్రజెంట్ పాటలు ఉన్నాయి. సో పాటలు అంటే జానపద గేయాలు రాస్తారా, లేకుంటే మూవీస్కి సంబంధించినవి కొన్ని ఏమైనా రాశారా, లేకుంటే కొన్ని ఆల్బమ్స్ ఉంటాయి కదా మామూలుగా పల్లెటూర్లకు సంబంధించినవి?
డిఫరెంట్ సాంగ్స్ రాస్తాను నేను. మిత్రమా, నేను డిఫరెంట్ సాంగ్స్ రాసిన. లవ్ కావచ్చు, ఒక అమ్మ పాట అండ్ ఒక నాన్న పాట కావచ్చు, లవ్ కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి కొన్ని రుగ్మతలు ఉంటాయి కదా, రకరకాల వాటి మీద రాసిన దాదాపుగా చాలా రకాలు రాసిన.
సో ఒక పాట, మంచి పాట పాడండి అన్న. అమ్మ మీద కానీ నాన్న మీద కానీ.
అమ్మేరా సృష్టికి మూలము, ఈ అమ్మేరా జగతికి దీపము, ఇలలోన గొప్పది అమ్మ ప్రేమరా, ఇలలోన గొప్పది అమ్మ ప్రేమరా, అమ్మ అనే మాటకు ఎంతో విలువరా, అమ్మేరా సృష్టికి మూలము, ఈ అమ్మేరా జగతికి దీపము.
ఓకే అన్న, అమ్మ గురించి బాగా పాడారు. సో అంటే ఎట్లా మీకు, అంటే మీరు ఎక్కడ రాయగలుగుతారు? ఇంట్లో రాస్తారా, బయట రాస్తారా? అంటే పాట రాయాలంటే ఏం చేయాలి ఫస్ట్ ప్రజెంట్?
అంటే సెపరేట్ సెపరేట్ లొకేషన్ అంటే ఏం లేదు తమ్ముడు, నేను ఎక్కడ ఉంటే అక్కడ రాసుకుంటా. కొద్దిగా నాకు ఇంట్లో కంఫర్టబుల్ లేకుంటే బయటకు వెళ్ళి ఎక్కడైనా కూర్చొని రాసుకుంటా. కాకపోతే నేను పాట రాయాలంటే మాత్రం ఎవ్రీడే నాకు నా బండిలో ఒక డైరీ కూడా ఉంటుంది కాబట్టి పుస్తకాలు ఏదో బండిలో పెట్టుకుంటా కాబట్టి ఎప్పుడు ఒకటి రాస్తూనే ఉంటా. ఇప్పుడు రాయడం నాకు అలవాటు. అది రెగ్యులర్గా ఏదో ఒక పాయింట్ తీసుకొని రాయడం అనేది చేస్తూనే ఉంటా కాబట్టి నాకు ఆడేయడం ఏమి ఉండదు.
ఓకే. రాస్తున్నారా పాటలు?
రాస్తున్నా, నేను చెప్పినా కదా నేను, that is regular action.
So నిరంతర ప్రక్రియ.
నేను నిరంతర ప్రక్రియ, నేను రోజు చేస్తా పని, దాంట్లో సందేహం లేదు. ఇప్పుడు నేను సక్సెస్ కావడానికో లేకపోతే
ఒక పెద్ద మ్యూజిక్ డైరెక్టర్ మీకు అంటే పాటకు మ్యూజిక్ అందించిండు. సో 90 ML movie Mark Prashanth.
మ్యూజిక్ డైరెక్టర్ అంటే Mark Prasad background score ఇచ్చిండు ఆయన అలా. అంటే ఆ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్ కాదు, దాంట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చిండు. అండ్ నెక్స్ట్ షార్ట్ ఫిల్మ్స్ చాలా చేసిండు, నీలకంఠ, ఇప్పుడు నాకేమో బూరియా ఒక సాంగ్ ఉంటుంది మన అది, ఆ సాంగ్ కానీ లేకపోతే రకరకాల పాటలు ఆయన చాలా చేస్తున్నాడు ఇప్పటికీ. ఆ బ్రదర్ మనకు అంటే నా పాటలకి దాదాపు నేను చేసిన 20 to 25 సాంగ్స్లో ఆయన ఎక్కువగా నాకు మ్యూజిక్ ఇచ్చి ఉన్నాడు. అదే నేను చాలా పాటలు వందలు రాసిన, దాంట్లో కొన్ని మాత్రం వెలుగులోకి వచ్చినాయి. దాంట్లో ఈయన నాకు మార్క్ ప్రశాంత్ ఆ బ్రదర్ ఏంటంటే కొద్దిగా నాకు మ్యూజిక్ ఎక్కువగా నా పాటలలో ఎక్కువగా ఆయన పాత్ర ఉంటుంది.
మార్కు ప్రశాంత్, అవును.
అట్లా.
సో మార్కు ప్రశాంత్ అన్న మీకు అప్పుడు అంటే 90 ML మూవీకి బ్యాక్గ్రౌండ్ ఇచ్చింది కదా, Background score.
Background score. Yeah,
So అతను మీకు హెల్ప్ చేశాడు
హెల్ప్ అంటే ఇప్పుడు మ్యూజిక్ చేశాడు, మ్యూజిక్ చేశాడు.
అంటే మ్యూజిక్ చేశాడు. ఓకే ఓకే. సో అంటే ఇంకా అంటే ఓన్లీ ఇప్పుడు ఈ మన జానపద గేయాలంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు బతుకమ్మ సాంగ్సే కానీ బతుకమ్మ సాంగ్స్ రాస్తున్నారా ప్రజెంట్ ఇప్పుడు?
రాస్తున్నా ఇప్పుడు బతుకమ్మ సాంగ్ రాస్తున్నా.
ఉమ్, ఉమ్,
తర్వాత ఏంటంటే మహనీయుల పాటలు రాస్తున్నా.
ఉమ్,
అదేవిధంగా సమాజం ఇప్పుడు చెప్పినా మీకు, సమాజమా స్పందించుమా, అత్యాచారం క్షమించరాని నేరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
నవడేస్ కంప్లీట్గా అంటే ప్రస్తుత సమాజంలో రోజుకొక అమ్మాయిని చంపేస్తున్నారు కదా, రకరకాలు జరుగుతున్నాయి.
ఉమ్. అవునవును, అఘాయిత్యాలు జరుగుతున్నాయి తెలంగాణ.
సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని పాట రాయడం జరిగింది.
ఉమ్,
సో ఆ పాట కూడా అతి త్వరలో మీ అందరి ముందుకు వస్తుంది.
ఉమ్,
సో దానికోసం ఖచ్చితంగా అంటే వర్క్ చేస్తున్నాను నేను ఆల్రెడీ, ఎందుకంటే స్టూడియో మేకింగ్ చేస్తున్నా వర్క్ ప్రజెంట్లీ.
ఉమ్,
దాని తర్వాత ఈ మధ్య ప్రోమో కూడా వస్తుంది.
ఉమ్,
ఆ పాట ఖచ్చితంగా సమాజంలో నా వంతు నేనేం చేయాలి నా వంతుగా అనేది, I'm రైటర్ కాబట్టి సో నేను ఏం చేయాలి, ఒక రైటర్గా ఒక పాట రాసి సమాజానికి ఇస్తున్నా కాబట్టి.
ఉమ్. సమాజానికి మనం మనం సో ఇప్పటి సమాజం చూస్తే భయం వేస్తుంది అన్న.
యా యా ఎందుకంటే తమ్ముడు ఇప్పుడు స్త్రీ అంటే ముఖ్యంగా ఒక మాట, స్త్రీ అంటే ఇప్పుడు మన ఇంట్లో మన అమ్మని ఎంత రెస్పెక్ట్ చేస్తున్నాము, మన అమ్మని గౌరవిస్తాం, ఓకేనా, మన చెల్లిని గౌరవిస్తాం, మన అక్కని గౌరవిస్తాం.
సో ఎట్లా అంటే పిల్లలు పిల్లలు చెడిపోతున్నారు. అవునవునవును. ఉమ్, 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 ఉమ్.
మరి బయటి వాళ్ళు కూడా అంతే కదా, బోత్ are equal.
అవునవును. ఉమ్,
సమాజమైనా ఇల్లు అయినా ఒకటే, అవునా కదా?
అవునవును. అవును.
ఇప్పుడు మన ఇంట్లో తల్లి బయటి వాళ్ళు మన తల్లిలాగా చూడకపోతే ఎట్లా, అవునా కదా?
అవునవును.
సో నేనేమంటానంటే, ఈ సృష్టికి నిదర్శనం ఆడదని, ఏమిచ్చిన ఆమె రుణం తీరునని, స్త్రీ కంటే గొప్పది ఏమిటని, అవనికే ప్రతిరూపం అయినదని,
ఉమ్,
అమ్మలా లాలించే త్యాగమూర్తని, అమ్మలా లాలించే త్యాగమూర్తని, కామంతో కాటు వేసి చంపబోకని, ఎందుకు ఘోరాలు కొనసాగుతుండెనో, ఎందుకింత దారుణాలు జరుగుతుండెనో.
ఉమ్, ఉమ్, ఉమ్. సో అమ్మ గురించి చాలా బాగా బాగా పాడుతున్నారు.
అమ్మగా ఇది ఈ పాట ఏంటంటే సమాజంలో అత్యాచారం గురించి రాసిన పాట ఇది.
ఉమ్. సమాజం అత్యాచారం. ఓకే ఓకే.
ఎందుకంటే అత్యాచారాలు జరుగుతున్నాయి రోజు రోజుకి. సో నా వంతుగా, సో స్త్రీ ఒక ఆడది అంటే అబల కాదు సబల అంటా మనం చెప్తుంటాం, చెప్పడం కాదు ఇది.
ఉమ్. సబల. అవునవును. అవును.
ఖచ్చితంగా మనం ఆ రకంగా చూసినప్పుడు మాత్రమే ఆడవారికి రక్షణ ఉంటుంది అనేది ఈ పాటలో ఉంటుంది.
ఉమ్. అవునవును. అవును.
నిన్ను కన్న తల్లి కూడా ఆడదని తెలుసుకో, నీ జీవిత సహచరి స్త్రీమూర్తని తెలుసుకో,
ఉమ్, ఉమ్, అవును.
పరస్త్రీపై కామంతో కాటు వేసి చిదిమెయ్యకు, అక్క చెల్లి అక్క చెల్లి నీ తల్లి మగువలని మరువకు,
హ్మ్. ఆ!
ఈ జగతిలో పుట్టిన ప్రతి మహిళను గౌరవించు, ఈ జగతిలో పుట్టిన ప్రతి మహిళను గౌరవించు, మానవతా విలువలతో అనునిత్యం పూజించు, ఎందుకు ఘోరాలు కొనసాగుతుండెనో, ఎందుకింత దారుణాలు జరుగుతుండెనో.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇది.
సో, అన్న పాట అమృతంగా మంచిగా పాడుతున్నారు పాట.
ఇంకా ఉంది కానీ సరే, మనకున్న స్పాన్ తక్కువ కాబట్టి, డ్యూరేషన్ తక్కువ కాబట్టి పాట మీకు తెలిపిస్తున్నా, త్వరలో వస్తుంది.
హ్మ్. ఓకే అన్న. ఇప్పుడు అంటే ప్రెజెంట్ అయితే పాటలు రాస్తున్నారు ప్రెజెంట్. సో, అంటే ఇప్పుడు అంటే ఎక్కువ ఏం బుక్స్ చదువుతారు?
ఇక బుక్స్ అది ఇది అని కాదు తమ్ముడు, నేను మహనీయుల పుస్తకాలు ఎక్కువ చదివిన, మహనీయుల గురించి తెలుసుకోవడము, తర్వాత ఏ పుస్తకం నాకు ఏది ఇంట్రెస్ట్ ఉందో చదువుతా, ఇది అదని ఉండదు ఇక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు ఎందుకంటే వెళ్తుంటే ఒక మంచి పుస్తకం మంచిది అవ్వకూడదు అనుకో తీసుకుంటా, అన్ని రకాల పుస్తకాలు చదువుతా నేను, నాకు ఏది నచ్చితే చదువుకుంటా, అంతే అది.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు హ్మ్. సో, 'మరుపురాని మహాత్ముడా' సాంగ్ అయితే అప్పుడు అవార్డొచ్చింది. అంతే కదా?
దానికి రాలేదు, ఆ పాట రాలేదు.
దానికా? ఏం పాట?
ఏది అంబేద్కర్ సాంగ్ అది.
హుహు.
ఆ పాట రాసినప్పుడు అప్పుడు BDSA భారత దళిత సాహిత్య అకాడమీ అని, అది ఏది మన సుమనాక్షర్ వాళ్ళ ఆధ్వర్యంలో అప్పుడు అవార్డ్స్ ఇస్తూ ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అది ఢిల్లీలో ఇస్తుండే, ఢిల్లీలో.
హుహు. హ్మ్.
సో అప్పుడు నేను ఆ అవార్డ్స్ ప్రకటించినప్పుడు నేను దానికి అప్లై చేసుకున్నా.
హుహు.
చేసుకున్నప్పుడు నాకు ఈ పాట, నేను పాటగాని కాబట్టి పాట నా సాహిత్యం అని సాహిత్యాన్ని అక్కడ ప్రజెంట్ చేసినప్పుడు నా సాహిత్యాన్ని మెచ్చుకొని, అంటే పాట విలువలతో ఉన్న పాట అని చెప్పేసి ఆ పాటను వాళ్ళు అప్రిషియేట్ చేసి నాకు అవార్డు ప్రజెంట్ చేయడం జరిగింది.
హ్మ్. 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 హుహు.
ఎప్పుడు డిసెంబర్ 9, 2016లో నాకు అవార్డు ఇచ్చింది న్యూఢిల్లీలో.
హుహు. హుహు.
సో అట్లా నేను ఆ పాట ద్వారా నేను బయటికి రావడం జరిగింది, ఇంకొద్ది ఎక్స్పోజ్ అయినా వాస్తవానికి.
హుహు. హుహు. ఓకే. సో, పాట అంటే ప్రెజెంట్ అయితే పాటలు రాస్తున్నారు ప్రెజెంట్.
పాటలు రాస్తున్నా, పాటలతో పాటు సమాజంలో నేను ఇప్పుడు ప్రజెంట్లీ బహుజన సంక్షేమ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షునిగా నేను ఉన్నా.
హ్మ్. అన్ని ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు. అవునవును.
సో నేను అంటే నా మిత్రుడు మారపల్లి క్రాంతి కుమార్ ఈ సంఘానికి ఫౌండర్.
అవును. మీకు అంటే మీకు అంటే హెల్పింగ్ నేచర్ చేసేవారు. అంటే హెల్ప్ చేసేవారు స్నేహితుడు.
అంటే హెల్ప్ అంటే చెప్తున్నా, friends, we are friends, we are best friends now.
ఆ! Friends. ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము ఇద్దరం ఫ్రెండ్స్ కాబట్టి నాకు నా ఇంట్రెస్ట్ కూడా అతను రెస్పెక్ట్ చేసేది.
హ్మ్.
ఇప్పుడు నేనేం చెప్పిన అనుకో, ప్రతి విషయం పైన నా నుంచి కొద్ది సలహా అంటే ఏదైనా అంటే ఆయన నాకంటే తెలియగలడు, ఆయన ఇంకా లేదు కానీ కొద్దిగా ఏమన్నా సుమన్ సార్ ఎట్లా చేద్దాం అనే ఆలోచనలు నాకు ఎప్పటికీ చెప్తూ ఉండేది. దాంట్లో భాగంగానే కొన్ని కొన్ని కలిసి చేసినాం, పాటలు కూడా కలిసి చేయడం జరిగింది, కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే మనం సమాజాని కోసం ఏం చేద్దాం అన్న తపన ఉన్నప్పుడు మన సంఘం పెట్టినాం 2020లో. బహుజన సంక్షేమ సంఘం అని ఒక సంఘం ఇద్దరం క్రియేట్ చేసి ఆ సంఘంలో ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు, నేను ప్రజెంట్లీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నా. సో సగంగా మేము అంటే సమాజంలో సొంత లాభం కొంత మాని, అంటే ఏంటి ఇక్కడ నా ఉద్దేశం ఏంటంటే not my but you అంటారు చూసినావా, నా కోసం కాదు మీకోసం అనేది.
అవును.
ఇక్కడ ఏంటంటే నా కోసం అంటే నేను స్వార్థాన్ని నిస్వార్థంగా పనిచేయాలనే ఉద్దేశంతో సంఘం పెట్టుకొని నాకైనా ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసుకొని నేను ముందుకు వచ్చిన ప్రజెంట్లీ. ఎందుకంటే ఇప్పుడు నేను నేను పని చేసుకుంటా, నేను బ్రతుకుతా, ఇబ్బంది లేదు. కానీ సమాజం కూడా ఎంతో కొంత నేను డబ్బులు పెట్టకుండా పర్లేదు, కనీసం ఒకరికి అన్యాయం జరిగినప్పుడు స్పందించేటువంటి గుణం కావాలి కాబట్టి అందులో భాగంగానే నేను సంఘంలో నేను భాగస్వామ్యం అయ్యి ఆ సంఘంలో పనిచేస్తూనే నేను అనేక రకాల విషయాలపైన స్పందిస్తూ ఇటు పాటలు రాస్తూ ఒక ఇటు చదువుకుంటూ నాకు ఇది నేను ఫ్యాకల్టీగా చేసిన కాబట్టి కొన్ని క్లాసులు వస్తే కూడా నేను చెప్పుకుంటూ నేను ముందుకు సాగుతున్నా ఇప్పుడు మాత్రం.
అవును.
అది
అంటే మధ్యలో అంటే గ్యాప్ ఇచ్చారు అంటే అంటే లెక్చరర్గా అంటే ఇప్పుడు చేస్తలేరు అన్నారు కదా.
లెక్చరర్గా అంటే ప్రజెంట్ నేను 2021 వరకు ఫ్యాకల్టీ చేశాను. 11 నుంచి 21 వరకు దాదాపు 10 సంవత్సరాలు, 10-11 సంవత్సరాలు ఫ్యాకల్టీ చేశాను. రకరకాల కాలేజీలో
అంటే ఇంగ్లీష్ సబ్జెక్టే బోధించేవారు, ఇంకేమన్నా పిల్లలకు అవగాహన?
ఇంగ్లీషే నేను చెప్పేది ఇంగ్లీషే, ఎందుకంటే నేను చదివింది ఇంగ్లీషే, నాది ఎంఏ ఇంగ్లీష్ అయిపోయింది, బీఎడ్ అయిపోయింది ఇంగ్లీషు. సో నేను చదివింది ఇంగ్లీష్ కాబట్టి ఇంగ్లీష్ చెప్పాను, అందరికి కూడా ఇంగ్లీష్ చెప్పేది. ఇంగ్లీష్ కూడా మంచిగా పిల్లలకి అర్థమయ్యే రీతిలో చెప్తూ ఉండేది. ఆ క్లాస్ కనుక 60 నిమిషాలు ఉంటే ఒక maximum 45 to 50 minutes class చెప్పడము, ఒక 10 నిమిషాలు మనం పిల్లలకి అవేర్నెస్ చేయడము అనే రకరకాల అంశాలపైన నేను చెప్తూ ఉండేది, అది జరుగుతూ ఉండేది. అలా
సో అన్న ఇంకా ప్రజెంట్ అంటే ఇప్పుడు సో మా ఛానల్కి ఏం చెప్తారు లాస్ట్గా?
ఈ ఛానల్ తప్పకుండా ఈ ఛానల్
సో అప్పుడు మనం సీతక్కతో ఓపెన్ చేసాం, అంటే సీతక్క కూడా సపోర్ట్ చేసింది కదా మా ఛానల్కి.
అఫ్ కోర్స్ అన్న 100% అది నేను 100% అప్పుడు మీ ఛానల్ని సీతక్క గారు ఓపెన్ చేశారు.
అదే. అవును.
సో తప్పకుండా అందరూ కూడా ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, ఆదరించండి, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఛానల్ తమ్ముడు చాలా కష్టపడుతున్నాడు. కష్టపడే వాళ్ళకి మనం ఖచ్చితంగా సహకరించాల్సిన అవసరం ఉన్నది. సో సహకారం అన్నది ఉండాలా.
అవును.
అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ ఛానల్
సో ఇప్పుడు ప్రజెంట్ అంటే పిల్లలకి ఇట్లా జరుగుతుంది. సో లాస్ట్గా పిల్లల గురించి ఏం చెప్తారు?
పిల్లల కోసం అంటే ముఖ్యంగా నేను చిన్నప్పుడు నాకు అంటే చిన్నప్పుడు అంటే నేను జస్ట్ ఇంటర్మీడియట్ చేస్తున్నప్పుడు ఒక పాట నేను విని ఉన్నా బాగా.
హ్మ్. హ్మ్.
ఆ పాట ఏంటిదంటే, నేటి యువతరం దారి తప్పుతుంది చూడు నేటి యువతరం అనేది ఒక పాట ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేటి యువతరం దారి తప్పుతుంది నేడు, నేటి యువతరం, నేటి యువతరం ఈనాటి యువతరం, నేటి యువతరం దారి తప్పుతుంది నేడు, నేటి యువతరం, నేటి యువతరం ఈనాటి యువతరం, నేటి యువతరం.
ఆ!
ఎదిగిన నా కొడుకు గింత బువ్వ పెడుతడనుకుంటే మద్యాజూదము గుటుకా బానిసై తిరుగుతుండు, పొద్దుగాల పోతుండు అర్ధరాత్రి వస్తుండు, ఇది ఏందని అడిగితే ఇంటి ముఖం చూస్తలేడు. నేటి యువతరం దారి తప్పుతుంది నేడు, నేటి యువతరం, నేటి యువతరం ఈనాటి యువతరం, నేటి యువతరం.
హ్మ్. ఓకే అన్న. సో, బాగా చెప్పారు.
ఎందుకంటే ఇప్పుడు యువత అనేది ఇప్పుడు నవేడేస్ అంటే ప్రస్తుత సమాజంలో ఈ రోజుల్లో చాలామంది యూత్ కూడా తప్పుడు త్రోవలు దొక్కుతూ రకరకాలుగా వాళ్ళు పయనిస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్. తప్పుదోవల్లో దారిలో నడుస్తున్నారు. అవును.
ముఖ్యంగా చెప్పాలంటే డ్రగ్స్ కావచ్చు, మెయిన్ డ్రగ్స్, తర్వాత ఇది గుట్కాలు, మద్యం, ఇలాంటి వాటికి చాలామంది అడిక్ట్ అయ్యి వారి యొక్క విలువైన జీవితాన్ని వాళ్ళు స్పాయిల్ చేసుకుంటున్నారు పిల్లలు.
అవును. హ్మ్. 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 అవునవును.
అవునా కదా? ఈ రోజున సంఘ విద్రోహ శక్తులు మారుతున్నారు పిల్లలందరూ కూడా, చాలామంది కూడా.
అవును. అవునవును. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకు తెలిసి తెలియక క్షణిక ఆవేశంలో రకరకాల పనులు చేయడము, తర్వాత ఇంట్లో పేరెంట్స్ చెప్తూ వినకపోవడము, ఆ ఏజ్ ప్రాబ్లము, రకరకాలుగా ఉన్నాయి, అన్ని డిఫాల్ట్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మార్పు కోసం మనందరం కూడా ప్రయాణించాల్సిన అవసరం ఉన్నది.
అవును.
అలా చేస్తేనే మంచిదనేది నా ఆలోచన.
ఓకే అన్న. మా ఛానల్‌కైతే <chuckles> సో, మంచి వాక్యాలు చెప్పినందుకు మీకైతే ధన్యవాదాలన్న.
Thank you.
So
Thank.